చూడండి అరకులోని మంచు పొగ ఎంత ఉందో. ఇప్పుడు టైం అయితే ఏడు పావు అవుతుందండి. ఇప్పుడే ఇంత మంచు ఉంటే ఆరు గంటలకు ఐదు గంటలకు ఇంకెంత ఉండేదో. రాత్రి అయితే ఎగ్జిబిషన్కి వెళ్ళాము, అదొక వీడియో చేశాను పెట్టానండి, మీరు చూడకపోతే చూడండి. దాని తాలూకా లింక్స్ డిస్క్రిప్షన్లో కానీ ఐకార్డ్స్లో కానీ పెడతాను. రాత్రి ఎగ్జిబిషన్కి వెళ్ళిన తర్వాత ఫైర్ క్యాంప్ వేసుకున్నాము. తర్వాత తెల్లారు లేచిన తర్వాత చూస్తే పొగ మంచు చూడండి ఎంత ఉందో. ఇక్కడైతే ట్రైన్ అయితే వస్తుంది, కనిపించట్లేదు చూడండి. అదిగోండి ఇంజిన్ చూడండి వస్తుంది. జూమ్ చేశాను అయినా కనిపించట్లేదు, ఏదో బోగి కదులుతున్నట్టు అయినా కనిపిస్తుందని. ఇదిగో చూడండి ఇప్పుడు కనిపిస్తుంది
ట్రైన్
గూడ్స్ అది.
గూడ్స్.
మేము ఉంటున్న కాటేజ్ నుంచి తీస్తున్నాం ఇది. మా బ్యాక్ సైడే ట్రాక్ ఉంది, రైల్వే ట్రాక్. వ్యూ అయితే సూపర్గా ఉంది, మంచు పొగ అయితే అదిరిపోయింది. చూడండి ఇంకా వెళ్తుంది ట్రైను. బోగీలు కదులుతున్నట్టు కనిపిస్తుంది. అది గూడ్స్ ట్రైన్ అది. అదిగోండి లాస్ట్ లాస్ట్ ఇంజిన్ అది. అయితే మా బ్యాక్ సైడ్ తోటలాగా ఉన్నది, చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత బాగుందో. ఇది మా కాటేజ్ బ్యాక్ సైడ్ అనమాట. ఫుల్గా ట్రీస్ అవి ఉన్నాయి. సూర్యుడు చూడండి మబ్బుల్లో నుంచి కనిపిస్తున్నట్టు కనిపిస్తున్నాడు. ఫుల్గా మంచు పొగ అనమాట. ఎంత బాగుంది చూడండి. ఆ పక్కనే రైల్వే ట్రాక్ ఉంది, కనిపించట్లేదు అది. చూడండి వ్యూ అయితే అదిరిపోయింది కదా.
సన్ అయితే సూపర్గా ఉంది, కానీ మంచు పొగ వల్ల కనిపించట్లేదు సరిగ్గా. కాస్త దూరంలో ఉండేది ఏది కనిపించట్లేదు. ఈ వ్యూలో అయితే అదిరిపోయింది. ఇప్పుడు చూడండి మొత్తం పోయింది, పొగ అనేది లేదు, ట్రైన్ అనేది వస్తుంది చూడండి. ఇప్పుడు టైం తొమ్మిదిన్నర అయింది, పొగ మొత్తం పోయింది, మంచు అనేది లేదు ఇంకా. అయితే ఇప్పుడు ఎండ వేడి అనేది తగులుతుంది గట్టిగా. మంచు ఎలా ఉందో ఎండ వేడి కూడా అలాగే తగులుతుంది. కానీ దూరంగా హిల్స్ వ్యూ అనేది చాలా బాగుంది. లొకేషన్ అయితే అదిరిపోయింది కదా. ఇదంటే లాస్ట్ ఇది, ఇది గూడ్స్ ట్రైన్ ఇది. చుట్టూ హిల్స్ భలే ఉన్నాయి. ఇక్కడ ఇందాక చూసిన ఈ రెండు బోట్స్ తెగ ఆడుకుంటున్నాయి, భలే ఆడుకుంటున్నాయి అయితే. చూడండి ఇప్పుడు ఇంకో ట్రైన్ అయితే వచ్చింది. టైం పది అయింది. ఎంత బాగుందో చూడండి. లొకేషన్ చూడండి ఎంత అదిరిపోయిందో. ఇది చాలా పొడుగుంది. ఇది ఎంత పొడుగుందో ఈ ట్రైన్. ఇంజిన్ వెళ్ళి చాలా సేపు అయింది కానీ అవడం లేదు. ఇది ఇది ఎండింగ్ పాయింట్ ఇది ఈ ట్రైన్కి. అది లొకేషన్ అయితే అదిరిపోయింది. మంచు అయితే చాలా బాగుంది. మరి ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకు ఆరు గంటలకు ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడైతే మేము రణజలిడ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. Stay tune, bye.